ఇగోండి రెడీ అయిపోయినాయి. స్వీట్ అయితే అసలు మన ఫేవరెట్. ముందు తిని అప్పుడు మాట్లాడుకుందామే. పెద్దలందరికీ నమస్తే, పిల్లలందరికీ హాయ్. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా చాలా చాలా బాగున్నారని ఆశిస్తున్నాను. ఈరోజు వీడియో అయితే ఇదిగోండి tepala chekkalu. అంటే మేమైతే tepala chekkalu అంటాము, మరి మీరేమంటారు ఏంటనేది కామెంట్లో చెప్పండి. అలాగే ప్రాసెస్ కూడా ఇప్పుడు చూస్తారు కదా, సో మీరు ఏదన్నా వేరే ఏదైనా చేంజ్ చేసి చేస్తే కనుక మీరు ఎట్లా చేస్తారు అనేది కూడా నాకు కామెంట్స్లో షేర్ చేయండి. అయితే ఇప్పుడు అర్జెంటుగా ఎంత చేస్తున్నాను అంటే కొంచెం ఊరికి వెళ్ళేది ఉందండి. రెండు రకాలు చేస్తున్నాను నేను ఇక్కడ, ఒకటేమో హాట్, ఒకటి స్వీట్ అనమాట. ఊరికి వెళ్ళేది ఉంది. లాస్ట్ టైం కూడా హెల్త్ బాగా పర్చేసింగ్కి వెళ్ళేది ఉందండి, హెల్త్ బాగా అప్సెట్ అయింది. కనీసం ఒక మేము వెళ్ళే రోజున ఇంటి దగ్గర నుంచి ప్రాపర్గా ఏదైనా ఫుడ్ ప్యాక్ చేసుకుని వెళ్దాం అనుకుంటున్నాము, పరాటాలు అవి, అది అప్పటికప్పుడు చేసుకుంటారనమాట. ఇదైతే ముందు రోజు చేస్తున్నాను. కనీసం ఒక ఫుడ్ బయట తిన్నా కూడా ఒక పూట ఫ్రూట్స్ తోటి అట్లా మేనేజ్ చేస్తే ఒక పూట ఇది 2 డేస్కి వెళ్ళండి వెళ్ళేది, అలా కొంచెం పట్టుకెళ్ళడానికి ఉంటుంది అన్నట్టుగా చేస్తున్నాను. ముందైతే కారం ఎలా చేస్తున్నాను అనేది ఇందాక ఇంట్రడక్షన్ చెప్తే మైక్ ఆన్ చేసుకోలేదు, బిస్కెట్ అయిందనమాట. అందుకని చేసినాక ఇప్పుడు గుర్తొచ్చింది నాకు మైక్ ఆన్ చేయలేదు అనేది. సో అందుకని మళ్ళీ ఇంట్రడక్షన్ చెప్తున్నా. హాట్ ముందు ఎలా చేశాను అనేది చూసేయండి. ఇదిగోండి చక్కగా ఇది చూస్తున్నారా, మార్కెట్ నుంచి తెచ్చిన పిండే, బియ్య పిండి. ఇక్కడ దీన్ని ఒక కొలత నాకు క్యాజువల్గా కొలత అంటే తెలియదు కానీ జస్ట్ కొలుస్తున్నాను. 3 కప్పులు వచ్చిందండి దీంతో. 3 కప్పులు బియ్య పిండికి నువ్వులు ఒక 2 టేబుల్ స్పూన్స్, ఆప్షనల్ అనమాట, మీకు కావాలంటే వేసుకోండి లేకపోతే లేదు. అలాగే ఇది ఉల్లిపాయ సన్నగా పొడవుగా కట్ చేసిన ఒక 3 ఉల్లిపాయలు, అలాగే ఒక 7 నుంచి 8 పచ్చిమిర్చి, ఒక 2 అంగుళాలు అల్లం ముక్క కలిపి బ్లెండర్లో వేసేసుకున్నాను నేను, చాప్ చేసుకున్నాను చాపర్లో, దాన్ని వేసేసానండి. కొంచెం కరివేపాకు కూడా ముందు వేసాం కదా. అలాగే కొంచెం 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని ముందు ఇదంతా కూడా మంచిగా ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని కొంచెం 2 భాగాలు చేసుకుందామండి. గబాలను ఏదన్నా వాటర్ ఎక్కువైనా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. నార్మల్ వాటర్ తోటే గట్టిగా ముద్దలాగా కలిపేసుకోవాలి. మనం ఉల్లిపాయ అది వేసినాక ముందు అసలు బాగా మెతిపేసుకోవాలి ఉల్లిపాయతోటి పిండిని, అప్పుడు నీళ్ళు తక్కువ పడతాయి అన్నమాట. ఒకసారి మళ్ళీ కూడా చెక్ చేసుకుంటే ఉప్పు అన్నీ వేసి చూడు నన్ను వేసి చూడు అంటదంటే ఉప్పు. నిజంగా కొంచెం చిటికెడు ఉప్పు తగ్గితే రుచి అనేది కరెక్ట్గా రాదు కదా. ఇందాక నేను శనగపప్పు వేసిన సంగతి మర్చిపోయాను చెప్పటం, శనగపప్పు కూడా వేసాను. ఇలా మనం ఏ సైజులో చేద్దాము అనుకునే దాన్ని బట్టి కొంచెం ఇలా ముద్దల్లాగా చేసుకుని ప్రిపేర్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. నాకు తెలిసి ఇవి ఒక 6 కానీ 7 కానీ వస్తాయి. అసలు అయితే tepala chekkalu తపాలా కంటించాలి, కాకపోతే మనకి ఇప్పుడు అన్ని సుతారాలు రావు గనక, అంటే నాకు తెలిసిన కానీ అమ్మాళ్ళు కూడా ఇట్లాగే చూసాను నేను చేయటం, అత్తయ్య కూడా ఇలాగే చేస్తారు. ఇంకా మనం ఇలాగే వేడి లేకుండా చూసుకుని కొంచెం ఆయిల్ వేసేసుకుని ముందు చక్కగా, మరీ మందం అంటే మీకు సాఫ్ట్గా తినటం ఇష్టం అయితే కొంచెం మందంగా అంటించుకోవాలి, లేదు కొంచెం బాగా ఎక్కువసేపు నవిలి తినాలి అంటే పలచగా అంటించాలి అంతే. కొంచెం ఇది సిమ్లో పెట్టుకుని చక్కగా మూత వేసుకుని నెమ్మదిగా కాసేపు మనం మర్చిపోయి ఒక 2 నిమిషాలు అప్పుడు చూసుకోవాలన్నమాట. ఒక దానిలో అంటే మనకు చాలాసేపు పడుద్ది కదండి, అందుకే 2 చక్కగా మనకి ఎర్రగా కాలింది కదా. ఇంకా దీన్ని రెండో వైపు కూడా తిప్పేసుకుంటే రెడీ అండి. కాస్త ఓపికగా కాల్చాలి. మూత కంపల్సరీ పెట్టుకోండి. మూత పెట్టుకుంటే పప్పులు అవి చక్కగా ఏగుతాయి. మనకి ఇత్తడి దాంట్లో చక్కగా వచ్చింది కానీ స్టీల్ది కొంచెం అంటుకుంటుంది, ఇంకొంచెం ఓ చుక్క ఆయిల్ వేయాల్సింది. కాలింది బాగానే. ఇదిగోండి చక్కగా అయిపోయింది కదా. వీటిని ఏం చేయాలంటే ఎప్పుడైనా బెజ్జాల గిన్నెలోకి తీసుకోవాలండి. బెజ్జాల గిన్నెలోకి తీసుకుంటే ఏంటంటే మనకి కింద అయిపోయిన చెమ్మ వచ్చి మెత్తగా అయిపోకుండా అలాగే క్రిస్పీగా ఉంటాయి. కొంచెం మళ్ళీ వేడి తగ్గాలి, మళ్ళీ అంతసేపు టైం వేస్ట్ అనుకో అవసరం లేదు. మనం పక్కన బట్ట మీద చేసుకుని వేసేసుకోవచ్చు. మళ్ళీ మనకి అందులో రాదు, చేతులు కాలుతాయి అట్లా ఏం టెన్షన్ లేదండి. పిల్లలైనా చక్కగా ఇట్లా చేసేసుకోవచ్చు. ఒకటి తడి బట్ట కాటన్ది మంచిది వేసేసుకుని దాని మీద ఇలా మనకు కావాల్సిన సైజులో ఒత్తేసుకుని చక్కగా దాంట్లోకి వేసేసుకోవచ్చు. ఈజీగా ఉంటుంది, ఇక చేతులు కాలుతాయి అనే భయం ఉండదు. లేదు తడిబట్ట కాకపోయినా ప్లాస్టిక్ కవర్ మీద కొంచెం ఆయిల్ రాసుకుని అయినా చేసుకోవచ్చు. చూసారా, చక్క సింపుల్గా దీన్ని చేతిలో కనుక్కొని దాంట్లోకి వేసేసుకుంటే సరిపోతుంది. చక్కగా వచ్చేస్తుంది ఇట్లా. అదిగోండి కారం అంతా అయిపోయింది రెడీ. ఎప్పుడైనా కూడా నేను ప్రతిసారి చపాతీలు పరాటాలు అవి చేసినప్పుడు కూడా చెప్తూ ఉంటాను కదా, ఇలా ఏదైనా జాలీ ప్లేట్లోకి పెట్టుకుంటే కింద వైపుది మెత్తబడిపోకుండా మంచిగా ఉంటాయండి. ఇప్పుడైతే స్వీట్ చేసుకుందాం అన్నమాట. పిండి అయితే ఇంట్లో పట్టింది ఏం కాదండి, బయట కొనుక్కొచ్చింది. ఇందాక హాఫ్ కేజీ వేస్తే కరెక్ట్గా 10 వచ్చినాయి, అంటే నేను చేసిన సైజుకి 10 వచ్చినాయి అనమాట. ఇప్పుడు ఇది కొంచెం తక్కువే వేస్తున్నానండి. ఇది స్వీటు మా ఇంట్లో నేనే ఎక్కువ తినేది ఇష్టంగా, సంజన నేను తింటాం అనమాట. అందుకని ఇప్పుడు 1.5 కప్పే తీసుకుంటున్నా, అంటే పావు కేజీ తీసుకుంటున్నా నేను. దానికి ఈ బెల్లం, కుందులు బెల్లం వస్తుంది కదండి, అంటే 1.5 కప్ తీసుకున్నా. కుందులు బెల్లం వస్తుంది కదా, ఇది పావు కేజీ ఎక్కువైపోద్ది, కానీ కొంచెం సగం సగం కుంది తీసుకున్నా. దీనిలోకి హాఫ్ కప్ నీళ్ళు పోసుకుని బాగా సలసల కాగనివ్వాలండి. బాగా సలసల కాగనివ్వాలి. తీపి కొంచెం ఎక్కువ ఉన్నా ఇబ్బంది ఏమి ఉండదు, బాగుంటాయి చాలా. అంటే ఇది చాలా హెల్దీ, యాక్చువల్గా హెల్దీ స్నాక్. చేతమ్మటి అన్నీ కడిగేసుకున్నాం అనుకోండి నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందాక ఇది కారం చేసాం కదా, ఒకసారి గుంజి పెట్టుకుందాం మళ్ళీ. దీన్నే ఇంకొంచెం హెల్దీగా చేసుకోవాలంటే చక్కగా సొరకాయని తురుమేసి వేసుకుంటే మిగిలిన ఇంగ్రీడియంట్స్ అన్నీ సేమ్ వేసుకోవచ్చు. దీనికి ఒక్క చిటికెడు, జస్ట్ ఒక చిన్న ఇలా మనం బొట్టు పెట్టుకున్నంత ఒక్క చిటికెడు ఉప్పు, నానబెట్టి నీళ్ళు లేకుండా వడకట్టుకున్న పచ్చిశనగపప్పు అండి, పచ్చిపప్పు. ఒక గుప్పుడు పప్పు నానబెడితే 2 గుప్పుళ్ళు అవుతాయి కదా, అట్లా మీ ఇష్టం. కొంచెం ఎక్కువ కావాలి స్వీట్, అది పప్పులు పప్పులుగా తినాలి అనుకుంటే వేసుకోవచ్చు. ఎస్పెషల్లీ స్వీట్ దాంట్లో బొబ్బర్లు వేసుకుంటే, అలసందలు అంటారు కదా, అవి వేసుకుంటే చాలా బాగుంటుంది. కొలత ప్రకారం అయినా కానివ్వండి, పిండి ఒక్కొక్కసారి కొంచెం వాటర్ ఎక్కువ పడతాయి, ఒక్కోసారి తక్కువ పడతాయి. సో చూసుకుని కొంచెం మనం పోసుకుంటే బాగుంటుంది అనమాట. బాగా ఉడికే వాటర్ చూసుకుని కలుపుకోవాలి. వాటర్ అయితే కొంచెం మరీ వేడిగా లేకుండా చూసుకుని చేయి పెట్టుకుని మెతుక్కోవాలి. అలా ఒక నిమిషం పాటు మూత పెట్టేసుకుని ఉంచైనా మనం కలుపుకోవచ్చండి. వేడి పట్టట్లేదు చెయ్యి అంటే. ఒకటికి సగం కప్పు వాటర్ పడుతుందండి. ఒక పిండి తీసుకున్నామంటే సగం కప్పు వాటర్ పడుతుంది కరెక్ట్గా. ఇదిగోండి ఈ చుక్క మిగిలినవి ఉంచాను చూసిపోద్దామని, కరెక్ట్గా సరిపోయింది చూడండి. నాకైతే ఇట్లా పప్పులు పప్పులు ఉంటే ఇష్టం అండి, కొంచెం అందుకని ఎక్కువ వేసుకుంటాను. మీరు తినేదాన్ని బట్టి చూసుకుని వేసుకోండి. బెల్లం కూడా కరెక్ట్గా సరిపోయిందండి. ఇంకా అంతేనండి, సేమ్ ఇందాక మనం చేసుకున్నట్టే కొంచెం క్లాత్ మీద స్ప్రెడ్ చేసేసుకుని కాల్ చేసుకోవడమే. ఇంకా చక్కగా అట్లా పలుచగా చేసుకుని మనం దీనిలోకి వేసేసుకోవాలండి. అవసరమైతే కొంచెం అలా తడి చేయి చేసుకుంటే సరిపోతుంది. ఇంకా కొంచెం ఆయిల్ వేసేసుకునండి. ఒక్కోదానికి ఒక్కో స్పూన్ ఆయిల్ అయితే పడుతుంది. సో అయిపోయినాయండి, రెడీ అయిపోయినాయి మన tepala chekkalu. tepala chekkalu మీరేమంటారో తెలియదు. ఇది హాట్, ఇది స్వీట్, రెండు రెడీ అయిపోయినాయి. స్వీట్ అయితే అసలు మన ఫేవరెట్. చూడండి మంచి కలర్ వచ్చినాయి ఇవి. ఇప్పుడు వేడివేడిగా కంటే నెక్స్ట్ డే చాలా బాగుంటాయి అన్నమాట. 2 డేస్ ఉంటాయి, అంతకంటే ఉండవు. ముందు తిని అప్పుడు మాట్లాడుకుందామే. ఇవన్నీ తుడిసైపోతున్నావు, చేతమ్మట తోచదు అసలు. అలా తుడిసి తుడిసే చేతుల నిండా మరకలు చేతమ్మట. మీకు ఒకటి చూపిస్తాను ఉండండి. ఏం వండటం మొదలుపెట్టినా మా రుబ్బి రెడీ అయిపోద్ది అనమాట. పప్పలకి అప్పలు కావాలి. రుబ్బు పప్పు కావాలా అమ్మ? పప్పు కావాలా? ఏం పప్పు కావాలి నీకు? ఓం పప్పు తింటారు. ఏం తింటారు? నీ పిల్లకి ఏది? కొంచెం పల్చగా చేసుకుని కొంచెం ఎక్కువ ఆయిల్ వేసుకుని కాల్చితే స్లోగా, అంటే గట్టిగా అయిపోతాయి కదా అవి, వాటిని స్లోగా నవ్వులుకుంటా ఉంటే అలా ఉంటుంది అనమాట. మరి మీకు కూడా ఇలాంటి టేస్ట్లు ఉన్నాయా? స్వీట్ అసలు మీకు తెలుసా ఇలా చేయడం ఏంటనేది తప్పకుండా కామెంట్స్లో షేర్ చేయండి. మరి వీడియో ఏమనిపించింది అనేది మాత్రం కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. మీకు ఇలాంటి వంటలతోటి, పల్లెటూరు వంటలతోటి ఏమైనా మంచి మెమరీస్ ఉంటే కనుక కామెంట్స్లో షేర్ చేయండి. మరి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి అని ఆశిస్తూ మీ సునీత.